Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి అనౌన్స్ అయింది. దర్శకుడు బుచ్చిబాబు సనా డైరెక్ట్ చేస్తున్న ఈ పాన్ ఇండియా సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. ప్రోమో వీడియోలో చరణ్ స్టెప్స్ అదిరాయి. ఈ సాంగ్ నవంబర్ ఏడున రిలీజ్ అవుతోంది.
రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న పెద్ది చిత్రం భారీ అంచనాలు సృష్టించింది. ఈ పాన్ ఇండియా సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి పేరుతో విడుదల కానుంది. మేకర్స్ ఇంట్రెస్టింగ్ అనౌన్స్మెంట్ చేశారు. ప్రోమో వీడియోలో బుచ్చిబాబు, ఏఆర్ రెహమాన్ మధ్య సంభాషణలు ఆకట్టుకున్నాయి. రెహమాన్ సంగీతం చార్ట్ బస్టర్ అవుతుందని ప్రామిస్ చేశారు. చరణ్ డాన్స్ స్టెప్స్ అద్భుతంగా ఉన్నాయి. ఈ సాంగ్ షూర్ షాట్ హిట్ అని కన్ఫర్మ్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. నవంబర్ ఏడున చికిరి సాంగ్ రిలీజ్ తో హైప్ మరింత పెరిగే అవకాశం ఉంది. రెహమాన్ మ్యూజిక్, చరణ్ ఎనర్జీ కలిసి బ్లాక్ బస్టర్ సాధించనున్నాయి.
నందమూరి బాలకృష్ణ నటిస్తున్న అఖండ టూ రిలీజ్ కు నెల రోజులే మిగిలింది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ చిత్రం డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఇంకా సాంగ్స్, ప్రమోషన్స్ స్టార్ట్ కాలేదు. ఫ్యాన్స్ టెన్షన్ లో ఉన్నారు.
బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న అఖండ టూ భారీ హైప్ సృష్టించింది. ఈ పాన్ ఇండియా చిత్రం డిసెంబర్ ఐదున గ్రాండ్ రిలీజ్ కి సిద్ధమవుతోంది. కానీ రిలీజ్ కి కేవలం నెల రోజులు మాత్రమే మిగిలి ఉండటంతో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. మేకర్స్ ఇంకా ఒక్క సాంగ్ కూడా విడుదల చేయలేదు. ప్రమోషనల్ యాక్టివిటీస్ కూడా ప్రారంభం కాలేదు. చిత్రంలో మంచి కంటెంట్, ఆడియన్స్ కనెక్ట్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఫోర్టీన్ రీల్స్ entertainment బ్యానర్ పై నిర్మాణం జరుగుతుంది. ఫస్ట్ సింగిల్ వచ్చి ఉంటే ఇప్పటికే మరింత బజ్ వచ్చేది. జాప్యం కారణంగా బాలయ్య అభిమానులు టెన్షన్లో ఉన్నారు.
ఊహ కూడా అందదు.
జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం స్లిమ్ లుక్ లో కనిపిస్తున్నాడు. ఆన్లైన్ లో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఫస్ట్ లుక్ పోస్టర్ త్వరగా రిలీజ్ చేయాలని సూచనలు చేస్తున్నారు.
ఎన్టీఆర్ డెడికేషన్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. గతంలో లుక్తో పోలిస్తే ఇప్పుడు గణనీయంగా సన్నగా మారాడు. ఈ మార్పు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న సినిమా కోసమే. కానీ ఆఫ్లైన్ ఫొటోస్ మాత్రమే వైరల్ అవుతున్నాయి. సినిమాలో అధికృత లుక్ ఎలా ఉంటుందో తెలియడం లేదు. ఫ్యాన్స్ ఎందుకు ఇంత స్లిమ్ అవుతున్నాడని ఆందోళన చెందుతున్నారు. నీల్ త్వరగా ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదల చేస్తే మంచిది. అప్పుడు అభిమానులు టెన్షన్ నుంచి బయటపడతారు. ఎన్టీఆర్ తనను తాను ఆవిష్కరించుకోవడంలో కష్టపడుతున్నాడు. ఈ చిత్రం సెన్సేషనల్ అవుతుందని అంచనా. ప్రశాంత్ నీల్ మేకోవర్ ఏ రేంజ్ లో ఉంటుందో ఆసక్తి నెలకొంది. ఆందోళనలకు చెక్ పెట్టేందుకు పోస్టర్ రిలీజ్ అవసరం. దానికోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు.